వైఎస్ షర్మిల గారు వాళ్ళ అన్న జగన్ రెడ్డి పైన విపరీతమైన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి కొన్నైనా కొన్ని సీట్లు రాబట్టుకోవడం కోసం జగన్ చేసినటువంటి విద్యాశాఖలో నూతన అధ్యాయాన్ని రచించిండు జగన్. కొన్ని అవకతవకలు జరగచ్చు, కొన్ని చెడు కార్యక్రమాలు జరగచ్చు, కానీ ఎన్నో మంచి పనులు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెరుగైన విద్యను మాత్రం ఇచ్చిండు. అమ్మ ఒడి అనే కార్యక్రమాన్ని అద్భుతంగా నెరవేర్చిండు. వాలంటీర్ వ్యవస్థను భారతదేశానికి పరిచయం చేసిండు. చాలా గొప్ప గొప్ప పనులు చేసిండు జగన్ రెడ్డి. జగన్ రెడ్డి అన్నీ చెడు కార్యక్రమాలే చెయ్యలేదనే విషయాన్ని షర్మిలమ్మ గుర్తుపెట్టుకోవాలి. షర్మిలమ్మ రాజకీయ పబ్బం కోసం తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పైన దుమ్మెత్తిపోసి కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని అంటగట్టింది. ఇక్కడ ఉన్న మనుషులలో అనిశ్చితి ఏర్పాటు చేసింది, మళ్ళీ పోయింది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి కూడా అటువంటి ముప్పు తెచ్చే ప్రయత్నమే చేస్తుంది ఈ షర్మిలమ్మ. అమ్మా షర్మిలమ్మ, రాష్ట్ర ప్రజల మీద నీకు ప్రేమాభిమానాలుంటే ఏదైనా ఒక చోట గట్టిగా ఉండి గట్టిగా ప్రయత్నించి రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలి. జగన్ రెడ్డి హత్యా రాజకీయమా ఇంకోటా ఇంకోటా కాదు, జగన్ రెడ్డి ఏదో ఒకటి జనాలకు మేలు చేసిండనే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలుసు అనే విషయం నేను మీకు గుర్తు చేస్తున్నా. ఎంతసేపు ఉన్నా రాజకీయమే కాదు, వీలైనప్పుడు సాధ్యమైనప్పుడు ప్రజలకు మేలు చేస్తే మేలు అని చెప్పండి. కేవలం రాజకీయం గురించే, రాజకీయ వ్యవస్థ గురించే మాట్లాడొద్దని మీకు గుర్తు చేస్తున్న షర్మిలమ్మ గారు.